ఒక అడవిలో అందమైన కోనేరు. ఒక జింక, ఒక కుందేలు ఆ కోనేరు దగ్గర పొదల్లో ఎప్పుడూ కలిసి తిరుగుతూ ఉండేవి. ఆ రెండూ కూడా మంచి స్నేహితులు. ఆ కోనేరు చుట్టే తిరుగుతూ రెండూ కలిసి ఆడుకుంటూ కలిసి తింటూ ఉండేవి. అడవిలోని మిగిలిన జంతువులు కూడా ఆ కోనేరు దగ్గరికి నీళ్లు త్రాగడానికి వచ్చేవి. అలా ఒకరోజు జిరాఫీ, జీబ్రా, అడవి పంది, ఇంకా ఎలుగుబంటి ఈ నాలుగు వచ్చాయి. అవి నీళ్లు త్రాగుతూ ఇలా అనుకుంటున్నాయి.
అరే జిరాఫీ, ఆ కుందేలుని చూసావా? ఎప్పుడు ఎంత హుషారుగా ఎంత ఉత్సాహంగా ఉంటుందో. నాకు దాన్ని చూస్తే ముచ్చటేసుకొస్తుంది. ఆ జింక మాత్రం ఎప్పుడూ ఒక చోట బద్ధకంగా కూర్చొని తింటూనే ఉంటుంది.
ఆ మాటలన్నీ వింటున్న జింకకి చాలా కోపం వచ్చింది. ఇంకా బాధ కూడా కలిగింది. అప్పుడు ఆ జింక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంది. ఎందుకు నా గురించి అలా మాట్లాడుతున్నారు? నాకేమీ బద్ధకం కాదు. నేను కుందేలు కంటే ఉత్సాహంగా హుషారుగా ఉంటాను. ఆ మాటలకి అడవి పంది జింకతో ఇలా అంది.
మేము రోజు చూస్తూనే ఉన్నాం, ఎప్పుడూ ఒక చోట చెట్టు కింద కూర్చుని తింటూనే ఉంటాం.
అలా అవి గొడవ పడడం మొదలుపెట్టాయి. అప్పుడు అక్కడ ఉన్న జంతువులలో పెద్దదైన ఎలుగుబంటి ఇలా అంది.
ఇంకా గొడవ పడకండి. నేను వీళ్ళిద్దరికీ ఒక పోటీ పెడతా. ఆ పోటీలో ఎవరు గెలిస్తే వాళ్లే చురుగ్గా ఉన్నట్టు. మీకు ఇష్టమేనా?
దానికి జింక ఇలా అంది. మీరు ఏ పోటీ పెట్టినా నాకు ఇష్టమే, నేనే గెలుస్తా కూడా
కుందేలు, ఇలా రా. మీ ఇద్దరికీ నేను ఒక పోటీ పెడతా. అదేంటంటే, ఈ అడవిలో ఏదో ఒక చోట నేను పెద్ద దుంపని తవ్వి పెడతాను. ఆ దుంపని ఎవ్వరు గనక ముందు తీసుకొస్తే వాళ్లే నగ్గినట్టు. ఇంకా ఆ దుంప కూడా వారికే సొంతం. ఈ రాత్రికే నేను ఆ దుంపను తవ్వి దాస్తాను. మీరు రేపు ఉదయాన్నే వెతకడం ప్రారంభించండి.
అని చెప్పి ఆ ఎలుగుబంటి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఉదయాన్నే ఆ జింక కుందేలు పోటీకి సిద్ధమయ్యాయి. మిగిలిన అడవి జంతువులు కూడా ఎవరు గెలుస్తారో చూద్దామని అక్కడికి వచ్చి ఉన్నాయి. పోటీ ప్రారంభమైంది. జింక కుందేలు కూడా ప్రతి చెట్టు, ప్రతి పొద చక్కగా వెతుకుతూ ఉన్నాయి. అలా అవి కొంతసేపు వెతికేసరికి జింకకి అలసటగా అనిపించింది. అప్పుడు ఆ జింక ఇలా అంది. ఈ దుంప ఎంత వెతికినా దొరకట్లేదు. అయినా ఇంత పెద్ద అడవిలో చెట్టు చెట్టు వెతకాలంటే చాలా కష్టం. నాకు చాలా అలసటగా ఉంది. ముందు వెళ్ళి నేను విశ్రాంతి తీసుకోవాలి అంటూ ఆ జింక వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని గడ్డి తింటూ ఉంది.
కానీ కుందేలు మాత్రం ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా ప్రతి చెట్టు, ప్రతి పొద వెతుకుతూ ఉంది. అలా అడవి మొత్తం చాలా శ్రద్ధగా వెతికింది. అలా వెతుకుతూ వెతుకుతూ చివరిగా జింక కూర్చున్న చెట్టు దగ్గరకు వెళ్ళింది. జింక కుందేలును ఏమాత్రం పట్టించుకోకుండా అలా తింటూనే ఉంది. కానీ కుందేలు మాత్రం ఆ చెట్టు వెనకాల ఉన్న తొర్రలో వెతకడం ప్రారంభించింది. తవ్వగా తవ్వగా కుందేలుకు ఆ దుంప దొరికింది. ఇంకేముంది, కుందేలు గెలిచింది. కుందేలు ఆ దుంపను తీసుకొచ్చి మిగిలిన జంతువులకు, ఎలుగుబంటికి చూపించింది. కుందేలు చురుకుదనం చూసి ఆ జంతువులన్నీ కుందేలును మెచ్చుకున్నాయి. జింకను చూసి ఎగతాళి చేశాయి. అప్పుడు జింక ఇలా అనుకుంటుంది, నేను నా బద్ధకం వల్ల నా పక్కనే ఉన్న దుంపను కూడా గుర్తించలేకపోయాను, అందువల్ల నేను ఓడిపోయాను అని బాధపడుతూ అప్పటి నుంచి జింక తన పద్ధతి మార్చుకుంది. ఒక అడవిలో గ్రద్ద, నెమలి ఇంకా జింక ఉండేవి. అవి మూడు కూడా మంచి స్నేహితులు. అవి ఇలా మాట్లాడుకుంటున్నాయి. మనం ముగ్గురం రామచిలుక పెండ్లికి వెళ్ళాలి కదా, బయలుదేరదామా?
వెళదాం పదండి. మిత్రులారా, నేను రాలేను, ఎందుకంటే నా కాలికి గాయమయ్యింది. మీరిద్దరూ వెళ్ళిరండి.
మిత్రమా, నువ్వు రాకపోతే ఎలా? నువ్వు నా వీపుపైన కూర్చో, నేను నిన్ను తీసుకువెళ్తాను. అలా ఆ మూడు కూడా చిలుకమ్మ పెండ్లికి బయలుదేరాయి. అలా కొంత దూరం ప్రయాణం చేసేసరికి వాటికి ఆకలి వేసింది. ఇంతలో నెమలికి ఒక చెట్టుని ఉన్న పనసపండు కనిపించింది. గ్రద్ద వెళ్ళి ఆ పనసపండును కోచింది. ఆ గ్రద్ద ఇలా అంటుంది,
ఈ పనసపండును కోచింది నేను, ఎక్కువ భాగం నాకే కావాలి. అలా ఎలా కుదురుతుంది? ముందుగా చూచింది నేను, కాబట్టి నాకే ఎక్కువ భాగం కావాలి.
అలా నెమలి, గ్రద్ద రెండూ గొడవ పడడం ప్రారంభించాయి. అప్పుడు జింక ఇలా అంది, మిత్రులారా, మీరు గొడవ పడకండి. ఇప్పుడు సాయంత్రం అయింది కదా, మనం పడుకుందాం. నిద్రలో ఆ దేవుడే చెప్తాడు ఎవరు ఎంత తినాలో. జింక మాటలకు సరేనని ఆ మూడు కూడా ఆ పనసపండును ప్రక్కనే ఉంచుకొని నిద్రపోయాయి. తెల్లవారింది. గ్రద్ద, నెమలి నిద్రలేచాయి.
ఏ నెమలి, దేవుడు నాతో రాత్రి కలలో కోచింది నువ్వే కదా, నువ్వే ఎక్కువ భాగం తినాలి అని చెప్పాడు తెలుసా? ఆ దేవుడే నాకు కూడా చెప్పాడు, చూచింది నువ్వే కదా, నువ్వే ఎక్కువ భాగం తినాలి అని.
అలా మళ్ళీ రెండు గొడవ పడడం ప్రారంభించాయి. ఆ రెండు గొడవ పడుతూ ఉన్న జింక మాత్రం అక్కడే కూర్చొని ఉంది.
మిత్రమా, నువ్వు ఎందుకు అక్కడే కూర్చొని ఉన్నావు?
ఏం చెయ్యమంటారు? దేవుడు ఏది చెప్తే అదే చెయ్యాలి కదా. దేవుడు నాకు ఆ పనసపండు మొత్తం నువ్వే తిని అక్కడే కూర్చొని ఉండు అని చెప్పాడు. అందుకే ఇప్పటి వరకు అక్కడే కూర్చొని ఉన్నాను.
ఏమిటి, మొత్తం నువ్వే తినేసావా? అలా ఎలా తిన్నావు? మా ఇద్దరికి కొన్ని తొనలు ఉంచాలని కూడా నీకు అనిపించలేదా? ఓ, ఆ పండు దొరికినప్పుడే ముగ్గురం సమానంగా పంచుకుని తిని ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు కదా. నాకు గ్రద్దకు కూడా గొడవ అయ్యేది కాదు కదా.
అంటూ బాధపడ్డాయి గ్రద్ద, నెమలి. బాధపడకండి మిత్రులారా, నేను ఆ పండును తినలేదు. మీరిద్దరూ గొడవ పడడం నాకు నచ్చలేదు. మీ గొడవ ఆపాలని నేను అలా చేశాను. ఇప్పుడు ఆ పండును ముగ్గురం సమానంగా తిందామా, లేకపోతే ఎవరికైనా ఎక్కువ భాగం కావాలా? ఇక మూడు కూడా ఆ పండును సమానంగా పంచుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అక్కడే తిన్నాయి. ఒక గ్రామంలో రంగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు రోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు కూడా. రోజూలాగానే ఆ రోజు కూడా కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు రంగయ్య. కట్టెల మోపుతో తిరిగి వస్తున్న రంగయ్యకు ఒక జింక వేటగాడి వలలో చిక్కుకొని కనిపించింది.
అయ్యో పాపం, ఎవరో వేటగాడు పన్నిన ఉచ్చులో ఈ జింక చిక్కుకున్నట్టుంది. దీన్ని ఎలాగైనా రక్షించాలి, లేకపోతే దీన్ని చంపేస్తారు
అంటూ ఆ వలను తొలగించాడు రంగయ్య. ఆ జింక సామాన్యమైన జింక కాదు, మాయా జింక. అది కోరిన కోర్కెలను తీరుస్తుంది. రంగయ్య, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఏదైనా కోరుకో, తీరుస్తాను. జింక మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయాడు రంగయ్య.
ఓ మాయా జింక, ఇప్పటికిప్పుడు ఏదైనా అడగమంటే నేనెలా అడుగుతాను? ఇంటికి వెళ్ళి నా భార్య సలహా తీసుకుని వచ్చి అడుగుతాను
అంటూ తన కట్టెల మోపు తల మీద పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఏమిటండి ఈరోజు ఇంత ఆలస్యమైంది?
కంగారు పడకు రాణి, జరిగిన విషయం మొత్తం నీకు చెప్తాను. ఈరోజు నేను ఒక మాయా జింకను రక్షించాను. అది నన్ను ఏమైనా కోరుకోమంది. నేను నా భార్య సలహా తీసుకుని వచ్చి అడుగుతానన్నాను. చెప్పు రాణి, మనం ఏం కోరిక కోరుకుందాం?
మనకు సరైన ఇల్లు లేదు కదండి, మట్టి ఇంట్లో ఉంటున్నాం. ఒక పెద్ద మేడ ఇమ్మని అడగండి. భార్య చెప్పిన వెంటనే రంగయ్య జింక దగ్గరకు బయలుదేరాడు.
ఓ మాయా జింక, నాకు పెద్ద మేడ కావాలి.
జింక సరేనంది. రంగయ్య ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద మేడ ఉంది. తన భార్య ఆ మేడలో కూర్చొని ఉంది. రండి, మీకోసమే చూస్తున్నాను. మన మేడ చాలా బాగుంది కదా. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత రంగయ్య దగ్గరకు తన భార్య వచ్చి ఇలా అంది. ఏవండి, నా పేరు రాణి కదా. నాకు ఒక రాజ్యం కావాలి. నేను ఆ రాజ్యానికి రాణినవ్వాలి. వెళ్ళి జింకను ఈ కోరిక తీర్చమని అడగండి. భార్య చెప్పిన వెంటనే రంగయ్య అడవిలో ఉన్న ఆ జింక దగ్గరకు వెళ్ళాడు.
ఓ మాయా జింక, నా భార్యకు ఒక రాజ్యం కావాలి. ఆ రాజ్యానికి నా భార్య రాణిగా ఉండాలి.
అతని కోరిక విన్న జింక అయిష్టంగానే ముఖం పక్కకి పెట్టుకుని సరే అంది. ఇక రంగయ్య భార్య రాణి నిజంగానే రాణి అయిపోయింది. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత తన భార్యకు ఒక వింత కోరిక కలిగింది. ఏవండి, నాకు సూర్యచంద్రులంటే చాలా ఇష్టం. ఆ రెండూ కూడా ఎప్పుడూ నా కళ్ళ ముందే ఉండేలాగా జింకను అడగండి వెళ్ళి. తన భార్య చెప్పిన వెంటనే జింక దగ్గరకు వెళ్ళాడు రంగయ్య.
ఓ మాయా జింక, సూర్యచంద్రులిద్దరూ ఎప్పుడూ నా భార్య కళ్ళ ముందే ఉండాలి.
ఈ కోరిక విన్న జింకకు చాలా కోపం వచ్చింది. అప్పుడు ఆ జింక ఇలా అంది. ఏమిటి, సూర్యచంద్రులు రెండూ నీ భార్య కళ్ళ ముందే ఉండాలా? అయితే సరే, మీకు ఆ మేడ ఎందుకు? చెట్టు కింద ఉన్నారంటే రోజు అవే కనిపిస్తాయి. ఇక నుంచి మీరు పోయి చెట్టు కిందే ఉండండి. జింక సమాధానం విన్న రంగయ్య వెంటనే ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి తన భార్య బోరున ఏడుస్తూ చెట్టు కింద కూర్చుని ఉంది. ఈ కథలో నీతి: దురాశ దుఃఖానికి చేటు. Please like, share, subscribe.